ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు నేను నమ్ముతున్నాను. మరి దేవుని పిల్లలారా, మరి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి అంటే, మీ అందరికీ తెలిసిందే, ఈ మధ్య shafi మరలా కూడా క్రైస్తవ్యం మీద ద్వేషంతో, ముఖ్యంగా యేసుక్రీస్తు వారిని దేవునిగా అంగీకరించిన వారంటే వారికి అస్సలు పడదు. మీకు తెలిసిందేగా, సాధారణంగా ప్రతి ఇస్లామిక్ వారు, ముఖ్యంగా మతోన్మాదంతో ఉన్నవారు మాత్రమే వేరే ఇతర ఏ విశ్వాసాలను కూడా అంగీకరించకుండా వారి మతమే కరెక్టు, వారిదే ప్రపంచం అంతా ఉండాలి, యేసుక్రీస్తు ప్రవక్త మాత్రమే అని విద్వేషపూరితమైన ప్రసంగాలు చేసేవారి గురించి మీకు తెలిసిందే, రైట్? అయితే ఈ shafi కూడా అటువంటి బ్యాచ్లో ఒకడే అనమాట. రీసెంట్గా మళ్ళీ మొదలుపెట్టాడు క్రైస్తవ్యం మీద, బైబిల్ మీద తప్పుడు బోధలు చేయడము, తప్పుడు వ్యాఖ్యానాలు చేయడము, ఈ వీరు పరిపాటు అయిపోయింది వీరికి ఇలా చేయడము, రైట్? మరి ఈ మధ్య చేసిన వీడియో ఒకసారి మీరు గమనించండి. ఎందుకు చూపించవలసి వస్తుందంటే, కాలం మారుతుంది, కాలం మారుతుంది కాబట్టి వీళ్ళు కొత్త కొత్త ప్లాన్స్ వేసి ఏదో ఒక విధంగా వీరి మతంలోకి లాక్కోవాలి అనే వీరి యొక్క ఉద్దేశం అయితే కాదు. కానీ యేసు ప్రభువుని కించపరచాలి, బైబిల్ కరెక్ట్ కాదు అని చెప్పడానికి విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎలా బొక్క బోర్ల పడతారు ఇప్పుడు చూద్దాం, రైట్? Okay, right,
Quran మరియు బైబిల్ వెలుగులో సృష్టికర్త ఎవరు? ఇక రండి సోదరులారా, బైబిల్ ప్రకారంగా సృష్టికర్త ఎవరు? మరి బైబిల్ ప్రకారంగా చూసే ముందు మనం క్రైస్తవ సోదరుల్ని మనం ప్రశ్నిస్తే సృష్టికర్త ఎవరు అని అంటే, క్రైస్తవ సోదరులు చాలా మంది నేను ప్రశ్నించడం జరిగింది చాలా సందర్భాల్లో కూడాను. చాలా మంది చాలా స్పష్టంగా యెహోవా మాత్రమే సృష్టికర్త, ఒకే ఒక సృష్టికర్త ఉన్నాడు అని చెప్పి చెప్పే సమాధానం ఉంది. మరి కొంతమంది యేసే సృష్టికర్త, జీసస్ is creator అని చెప్పేసి చెప్పేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే ఆ యెహోవానే యేసుగా ఉన్నాడు, యేసే యెహోవా, ఆయనే సృష్టికర్త అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి ఎవరు సృష్టించారంట? యెహోవా. యెహోవా ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉన్న సమస్తాన్ని కూడా, అంటే ఆకాశంని, ఆకాశంలో ఉన్న సమస్తాన్ని, భూమిని, భూమిలో ఉన్న సమస్తాన్ని, సముద్రాన్ని, సముద్రంలో సమస్తాన్ని కూడా సృష్టించింది ఎవరు? బైబిల్ క్లియర్ గా ఇస్తున్న మెసేజ్ యెహోవా అని చెప్పేసి. ఇంతకు మరి అల్లానా యెహోవానా అని ఒక ప్రశ్న రావచ్చు. ఇద్దరు ఉన్నారు సృష్టికర్తలు అంటే భూమి ఒకటి, ఆకాశం ఒకటి. ఈ భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు ఒక్కడే. ఆ దేవుణ్ణి ఖురాన్లో అల్లా అంటున్నారు, బైబిల్ పరిభాషలో యెహోవా అని కూడా అంటం జరుగుతుంది. మరి యెహోవా అన్న సిమిలర్ పదం మన ఖురాన్లో కూడా చూడొచ్చు.
ఓకే, విన్నారు కదా. మరి దేవుని పిల్లలారా, మరి మీరందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, వీరి స్ట్రాటజీలో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, బైబిల్లో ఉన్న యెహోవా, అదేవిధంగా ఖురాన్లో ఉన్న అల్లా ఒక్కటే అనే ప్రింట్ అనేది క్రైస్తవ్యంలో మాత్రమే కాదు, ఇతర మతాలందరికీ కూడా వీరి విధంగా ప్రింట్ వేస్తూ ఉంటారు. ఎలాగా? బైబిల్లో ఉన్న యెహోవా అన్న, ఖురాన్లో ఉన్న అల్లా అన్న ఒక్కటే అనే దుష్ప్రచారం చేస్తూ ఉంటారన్నమాట. తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు. shafi గారు లాంటి వాళ్ళు చాలామంది ఇదే మాట్లాడుతూ ఉంటారన్నమాట. జాగ్రత్త పడాలి క్రైస్తవులారా, జాగ్రత్త పడాలి. లేకపోతే ఇటువంటి తప్పుడు బోధకులు, ముఖ్యంగా ఇస్లాంలో ఉన్న తప్పుడు బోధకులు, క్రీస్తు మీద, క్రీస్తు దైవత్వాన్ని అర్థం చేసుకోలేని గుడ్డి వాళ్ళు, లేదంటే బైబుల్ మీద తప్పుడు వ్యాఖ్యానాలు చేసే వాళ్ళ గురించి నేను హెచ్చరిక చేస్తున్నాను. జాగ్రత్త క్రైస్తవ సమాజమా, జాగ్రత్త. ఇటువంటి తప్పుడు వ్యక్తులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క దుర్బోధలో మీరు పడవద్దు. రైట్. ఇప్పుడు ఈ shafi మాట్లాడిన దానికి పెద్ద చాటభారతం లాగా మీ అందరికీ రకరకాల రెఫరెన్స్లు, రకరకాల విషయాలన్నింటినీ చెప్పి మీ టైం నేను వేస్ట్ చేయను. సింపుల్గా మీకు కొన్ని విషయాలు చెప్తాను. సింపుల్గా ఇస్లాం వారు కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇస్లాం వారు కూడా చెక్ చేసుకోవచ్చు. క్రైస్తవులారా, ముఖ్యంగా వీళ్ళ టార్గెట్ ఏంటంటే క్రిస్టియానిటీ మీద. Okay right. ఇప్పుడు మీరు గమనించండి, ఈ యొక్క మహమ్మద్ గారు మహమ్మద్ గారు తీసుకొచ్చింది ఖురాన్. Okay right. దీని గురించి ఏదైనా అడిగారు అనుకోండి, సోది చెప్తారు, అది మనకు అవసరం లేదు. ఓకే రైట్, మహమ్మద్ గారు అందాం. మహమ్మద్ గారు తీసుకొచ్చిన ఈ ఖురాన్ దైవ గ్రంథము అని వారు నమ్ముతారు. మీరు నమ్ముతారా? క్రిస్టియన్స్ మీరు నమ్ముతారా? బైబిల్ని పవిత్రమైన గ్రంథంగా భావించే మీరు ఖురాన్ దైవ గ్రంథం అని, పవిత్రమైన గ్రంథం అని మీరు నమ్ముతారా? నెంబర్ వన్, మీరు నమ్ముతారా? నమ్మరు కదా. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా పరిశుద్ధమైన గ్రంథము కేవలం బైబిల్ మాత్రమే, ఇంకేది లేదు. Okay right. కాబట్టి అంటే ఇప్పుడు ఖురాన్ ఏంటి? పరిశుద్ధమైన గ్రంథము కాదు, ప్రామాణికమైన గ్రంథము కాదు. కాబట్టి shafi గారు మీరు గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఖురాన్ని మేము దైవ గ్రంథంగా అంగీకరించము. ఓకే, మహమ్మద్ ప్రవక్త గారిని మేము దైవ ప్రవక్తగా అంగీకరించము. రైట్. ఇప్పుడు క్రైస్తవులు అనుకోవచ్చు, అన్నా ఎందుకన్నా ఒకవేళ ఆయన చిట్ట చివరి ప్రవక్త అయ్యి ఉండొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అదంతా పెద్ద మ్యాటర్, అది కాదు. సింపుల్గా మీకు చెప్తాను, ఖురాన్ని ఎందుకు దైవ గ్రంథం కాదంటున్నానని చాలా విషయాలు ఉన్నాయి, కానీ మీకు ఒక రెండు మూడు చెప్తాను అంతే. నెంబర్ వన్ ఏంటి అంటే, ఖురాన్ని తీసుకొచ్చింది ఎవరు? ఓకే, మహమ్మద్ గారు. మహమ్మద్ గారి ద్వారా ఖురాన్ వచ్చింది. అసలు మహమ్మద్ గారు ఎవరు అంటే, మహమ్మద్ గారి యొక్క పేరెంట్స్ విగ్రహారాధికులు. ఓకే, విగ్రహారాధికులైన మహమ్మద్ గారి యొక్క ఫ్యామిలీలోంచి మహమ్మద్ గారు వచ్చారు కాబట్టి వారి పూర్వీకుల గురించి కూడా మనం చెక్ చేయాలి. వారి పూర్వీకులు ఎక్కువగా చంద్రదేవుణ్ణి కొలిచే తెగవారు అన్నమాట. చంద్రదేవుణ్ణి కొలిచే తెగవారు. ఓకే, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ చంద్రదేవుణ్ణి చిన్నప్పటి నుంచి మరి మన మహమ్మద్ గారు బాగా ఆరాధించినట్టున్నారు. మ్యాక్సిమం అన్నీ కూడా అక్కడి నుంచే కాపీ కొట్టేశారు. ఈరోజు అల్లా అని పిలుస్తున్న వీళ్ళు ఎవరెవరైతే ఉన్నారో మీరు గమనించండి. అల్లా అంటే వీళ్ళు చెప్పే అర్థం ఏంటి అంటే దేవుడు అని అర్థం, వీళ్ళు చెప్పే అర్థం. ఓకే, వీళ్ళు ఏదైతే అల్లాని దేవుడు దేవుడు అంటున్నారో వాస్తవానికి ఆ యొక్క గల్ఫ్ కంట్రీస్లో ఆ యొక్క ఇతర మతస్థులు కూడా, లేదంటే ఇతర అన్యులు కూడా, వారందరూ కూడా అల్లాహ్ అని ఉపయోగించి వాళ్ళ దేవుడు పెట్టేవాళ్ళు, వాళ్ళ దేవుడు పేరు పెట్టేవాళ్ళు. ఎందుకంటే దేవుడు అని అర్థం వచ్చేలాగా పెట్టుకుంటున్నారు, ఓకే, కానీ వాళ్ళ దేవుడి పేరు పెట్టేవాడు. అల్లా అంటే కేవలం ఈ ఖురాన్లో ఉన్న అల్లా మాత్రమే కాదు. ఓకే, ఇంకొక విషయం చెప్పాలంటే ఇక్కడ చంద్రదేవుడికి ఉన్న పేరు కూడా అల్లా. ఓకే, ఏం పేరు? అల్లా. చంద్రదేవుడికి ఉన్న పేరు కూడా అల్లా. అదేవిధంగా హూబాల్ అనే చంద్రదేవుడి యొక్క విగ్రహమును వీరు బాగా ఆరాధించేవాళ్ళు. హూబాల్ అతనికి ఒక పేరు, అతని పేరే మరొక పేరు అల్లా. ఓకే, ఇప్పుడు ఈ ఖురాన్లో ఉన్న అల్లా ఎవరు అంటే మహమ్మద్ గారు ఆరాధించే, లేదంటే మహమ్మద్ గారు యొక్క మస్తిష్కంలో బాగా ఇమిడిపోయి ఉన్న వ్యక్తి చంద్రదేవుడు. ఆ చంద్రదేవుడికి సంబంధించిన అల్లా అనే పేరుని ఇక్కడ ఖురాన్లో ఉపయోగించుకుంటున్నారు తప్ప బైబిల్లో ఉన్న యెహోవాకి అసలు ఈ ఖురాన్లో ఉన్న అల్లాకి సంబంధమే లేదు. గుర్తుపెట్టుకోండి. ఎవరు ఈ అల్లా అంటే? చంద్రదేవుడు. వీళ్ళ యొక్క పూర్వీకులు వీరంతా కూడా ఆరాధించింది వాళ్ళనే. అయితే ఈ యొక్క మహమ్మద్ గారు ఏం చేశారు అంటే ఆ యొక్క మక్కా, ఆ కాబా ఇవన్నీ ఉన్నాయి చూసారా, అక్కడ ఒక నల్లరాయి ఉంటుంది, దాని చుట్టూ తిరుగుతూ ఉంటారు ఇస్లాం వాళ్ళందరూ తిరుగుతూ ఉంటారు. ఈయన చేసే విధి విధానాలన్నీ కూడా విగ్రహారాధనకు సంబంధించినవే. మీరు గమనించండి, విగ్రహారాధన అనేది దేవుడు అంగీకరిస్తాడా? బైబిల్ దేవుడు అంగీకరించడు. యెహోవా అంగీకరిస్తాడా? అంగీకరించడు. మరి ఈ మహమ్మద్ గారు ఒకవేళ ఈ అల్లా యెహోవా అయితే విగ్రహారాధన చెయ్యకూడదు కదా. ఈ రాయి ఎక్కడదో తెలుసా అండి? ఈ రాయిని దీనికి చరిత్ర కనుక, ఈ నల్లరాయి ఈ నల్లరాయి కనుక చరిత్ర కనుక చూస్తే ఇది వీళ్ళందరూ కల్పించి చెప్పే మాటలు ఏంటంటే ఏదో ఆదాంగారి కాలంలో ఉండేదంట, ఇలాంటి కబుర్లు చెప్తారు. వాస్తవానికి ఈ యొక్క ప్రాంతంలో మూడు వందల అరవై విగ్రహాలు ఉండేవి ఒకప్పుడు. అందులో చంద్రదేవుడు కూడా ఉన్నాడు. వీళ్ళ అల్లా చంద్రదేవుడు ఎవరి పేరు? అల్లా పేరు. ఆయన కూడా ఇక్కడ ఉన్నాడు. అయితే ఈ మహమ్మద్ గారు ఈ విగ్రహాలను మాత్రమే తీసేసాడు. ఈ రాయి కూడా అలాగే ఉంచాడు. ఈ రాయిని పూజించేవారు, అర్థమైందా? విగ్రహారాధనలో ఈ యొక్క నల్లరాయి యొక్క భాగము. ఇదే నల్లరాయికి మహమ్మద్ గారు ముద్దు కూడా పెట్టారు. ఈయన కూడా చరిత్రలో తెలిసింది ఏంటంటే ఈయన కూడా ఆ రాయి చుట్టూ తిరిగేవాడు, ఈయన కూడా ఆ రాయికి ముద్దు పెట్టేవాడు. అందుకని మీరు చూడండి, ఎన్ని కోట్ల మంది ఇస్లాం వారందరూ ఆ రాయి చుట్టూ తిరుగుతూ ఉంటారు, ముద్దు పెడతా ఉంటారు. ఈ విగ్రహారాధన అంతా ఎక్కడిది?
అల్లా దేవుడు. ఏ అల్లా దేవుడు? చంద్రదేవుడు పేరైనా అల్లా దేవుడు. వా అప్పటి నుంచి అంతకు ముందు కాలం నుంచి ఈ విగ్రహారాధన పరంపరగా అంతా జరుగుతూనే ఉంది. ఆ అల్లాని తీసుకొచ్చి దానికి సంబంధించిన పేర్లన్నీ ఖురాన్లో పెట్టుకొని ఈ అల్లా యెహోవా ఒక్కడే అంటున్నాడు. ఎంత తప్పు మీకు అర్థమవుతుందా? దేవుడు, బైబిల్ దేవుడు విగ్రహారాధన అసహించుకుంటాడు. మరి ఏల దేవుడు ఏంటి? ఆ నల్లరాయి చుట్టూ తిరిగి ముద్దు పెట్టుకోమని చెప్పాడా? ఈ అల్లా ఎవరు? చంద్రదేవుడు వీళ్ళ అల్లా. మీరు గమనించండి, ప్రతి మసీదు మీద కూడా ఏముంటుంది? చంద్రదేవుడు బొమ్మ ఉంటుంది. ప్రతి ఇస్లామిక్ జెండా మీద ఏముంటుంది? మ్యాక్సిమం చంద్రవంక, అంటే చంద్రదేవుడు. అంటే వీళ్ళ మదిలోను వీళ్ళ మస్తిష్కంలోను అంతా కూడా చంద్రదేవుడికి సంబంధించిన ఆచార వ్యవహారాలన్నీ కూడా అలాగే ఫాలో అవుతున్నారు. పేరుకు మాత్రం మా దేవుడికి రూపం లేదు, ఆకారం లేదని చెప్పేసి విగ్రహాన్ని తీసేసి బైబిల్లో ఉన్న చరిత్రనంతా కొంత కలిపేసుకొని, యూదా మతంలో ఉన్న సంబంధించిన కొన్ని పుస్తకాలలో ఉన్న విషయాలన్నీ కొన్ని కలిపేసుకొని తయారు చేయబడిందే ఖురాన్. ఆ ఖురాన్లో ఉన్న అల్లాకి బైబిల్లో ఉన్న యెహోవాకి సంబంధమే లేదు. shafi లాంటి వాళ్ళు మోసగాళ్ళు చాలామంది మన మధ్యన తిరుగుతున్నారు. జాగ్రత్త మిత్రులారా, క్రైస్తవ్యమా జాగ్రత్త. మీ యొక్క ఇస్లామిక్ సంబంధించిన విషయాల్లో కనుక మీరు ఏదైనా గలిబిలి చెందితే నాకు కాల్ చేయండి, నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా నేను వీలున్నప్పుడు మీకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన చాట భారతాలు చెప్పుకుంటూ పోవడానికి మనకు సమయం లేదు, కానీ ఖచ్చితంగా ప్రతి విషయం మనం తెలుసుకోవాలి కాబట్టి సమయ సందర్భాన్ని బట్టి మనం మాట్లాడుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఖురాన్లో ఉన్న అల్లా చంద్రదేవుడే కానీ బైబిల్లో ఉన్న యెహోవా కాదు, రోషము కలిగిన దేవుడు కాదు. మీకు ఇంకో విషయం తెలుసా? ఇదే చంద్రదేవుడు గురించి యొక్క పేరుల్లో తొంభై తొమ్మిది పేరుల్లో, అంటే అల్లాకి సంబంధించిన తొంభై తొమ్మిది పేరుల్లో భ్రష్టత్వానికి నడిపించేవాడు, అంటే దుష్ట ప్రవర్తనకు నడిపించేవాడు, మోసగాడు అన్న పేర్లు కూడా ఉన్నాయి. మన దేవుడికి మోసగాడు అన్న పేర్లు ఉన్నాయా? మన దేవుడు మోసగాడా? ఒక వ్యక్తి తప్పుడు పనులు చేయడానికి ప్రేరేపిస్తాడా? ప్రోత్సహించి నడిపిస్తాడా? మరి వీళ్ళ ఖురాన్లో ఉన్న అల్లా అలాగే చేస్తాడు. ఎందుకంటే ఇది అంతా చంద్రదేవుడు గురించి వచ్చింది కాబట్టి. బైబిల్లో ఉన్న యెహోవాకి ఖురాన్లో ఉన్న అల్లాకి సంబంధమే లేదు. గుర్తుపెట్టుకోండి, అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా ఇస్లామిక్ వాళ్ళు ఎవరన్నా కనుక మిమ్మల్ని ప్రశ్నిస్తే మాత్రం సస్యమేర ఒప్పుకోవద్దు. యెహోవా అల్లా ఒకటి కాదు. ఓకే రైట్, అందరికీ వందనాలండి. ఖచ్చితంగా మీరు అందరూ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే shafi దాడి మొదలుపెట్టాడు, క్రైస్తవం మీద దాడి మొదలుపెట్టాడు, బైబిల్ మీద తప్పుడు ప్రచారాలు మొదలుపెట్టాడు. కాబట్టి మనం ఇప్పుడు జాగ్రత్త పడకపోతే చాలామంది సోదరులు మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయాలని నేను అందరికీ హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. Thank you friends, అందరికీ వందనాలు.